రాజేంద్ర ప్రసాద్ ఒక హీరోగా, కమీడియన్గా, విలన్గా తన యాక్టింగ్తో మనందరినీ ఎంతగానో మెస్మరైజ్ చేశారు. కానీ ఈ రోజు రాజేంద్ర ప్రసాద్ గారి ఇంట్లో ఒక విషాదం అయితే జరిగింది. ఆయనకి ఒక కూతురు ఉంది. ఆ కూతురికి నిన్న నైట్ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అని హాస్పిటల్లో అయితే అడ్మిట్ చేశారు. కానీ తనకి సివియర్గా ఒక కార్డియాక్ అరెస్ట్ రావడం వల్ల తను చనిపోయారు. ఆ కూతురికి ఒక కూతురు కూడా ఉన్నారు. తనే మహానటి సినిమాలో చిన్నప్పుడు సావిత్రిగా నటించారనమాట. అంటే చిన్నప్పుడు కీర్తి సురేష్ గాను. సో ఇప్పుడు చాలా చాలా షాక్గా ఉన్నారు రాజేంద్ర ప్రసాద్ వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా. ఈ విషయం తెలిసిన వెంటనే రాజేంద్ర ప్రసాద్ గారు షూటింగ్లో ఉంటే త్వర త్వరగా హాస్పిటల్కి అయితే వెళ్ళారు. కానీ డాక్టర్స్ అయితే సేవ్ చేయలేకపోయారు. రాజేంద్ర ప్రసాద్ గారికి కూతురు అంటే ఎంత ఇష్టం అంటే ఒక ఈవెంట్లో వాళ్ళ వైఫ్ని వాళ్ళ కూతురులో చూసుకుంటున్నాను అని చెప్పారు. ఇది చాలా పెద్ద లాస్ రాజేంద్ర ప్రసాద్ గారికి. సో తన లాస్ట్ రైట్స్ ఈరోజు హైదరాబాద్లోనే నిర్వహిస్తున్నారనమాట. సో ఫ్యామిలీ మెంబర్స్ కానీ అలాగే ఇండస్ట్రీలో ఉన్న పెద్దలందరూ కూడా కాండలెన్సెస్ ఇస్తున్నారు.